నమస్కారం, నేను మిస్ ఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. GHMC పరిధిలో 24 నియోజకవర్గాల్లో రెండవ విడత డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని ఎంపిక చేయడానికి 15వ తారీఖున లక్కీ డ్రాను నిర్వహించడం అనేది జరిగింది. ఈ లక్కీ డ్రాలో ఇల్లు వచ్చిన వారి వివరాలను హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వారు వెబ్సైట్లో పెట్టడం అనేది జరిగింది. చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, మా పేరు వచ్చిందా లేదా అని. ఈరోజు మీకు ఈ వీడియోలో మీకు 24 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సెలెక్టింగ్ PDF లిస్టును మీకు అందించబోతున్నాను. ఈ వీడియో చూసిన వారు ఈ డిస్క్రిప్షన్లో నియోజకవర్గాల వారీగా PDF link ఉంటుంది. మీ నియోజకవర్గం పైన క్లిక్ చేస్తే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి 500 పేర్లు రావడం అనేది జరుగుతుంది. అందులో మీరు తీరిగ్గా మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక మీకు తెలియజేసేది ఏంటి అంటే, ఈ PDF లిస్టులో రిజర్వేషన్ల వారీగా పేర్లను కేటాయించడం అనేది జరిగింది. ముందుగా వికలాంగుల రిజర్వేషన్ను కేటాయిస్తూ వారికి 5% రిజర్వేషన్ ప్రకారము 24 ఇండ్లను కేటాయించడం అనేది జరిగింది. ముందు వికలాంగుల రిజర్వేషన్ను చెక్ చేసుకోండి, వికలాంగులు ఎవరైతే ఉంటే వాళ్ళు చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఎస్సీ రిజర్వేషన్ను ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. మూడవది ఎస్టీ రిజర్వేషన్ను మెన్షన్ చేయడం జరిగింది. నాలుగవది తర్వాత చివరిగా అదర్స్ క్యాండిడేట్ పేర్లను ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా మీరు కమ్యూనిటీల వారీగా చెక్ చేసుకోండి. ఇక తర్వాత ఇందులో మెన్షన్ చేసింది ఏంటంటే, మీ పేరును మెన్షన్ చేశారు, మీ మొబైల్ నెంబర్ను మెన్షన్ చేశారు, ఆ తర్వాత మీ ఆధార్ కార్డు నెంబర్ను మెన్షన్ చేశారు. ఇందులో మీ పేరు ఉన్నట్లయితే తప్పకుండా పక్కనే ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి 4 నెంబర్లను ఇచ్చారు. ఆ 4 నెంబర్లు మీవేనా అన్నది చెక్ చేసుకోండి. ఆ ఫోన్ నెంబర్ మీదేనా అన్నది కూడా మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు గతంలో దరఖాస్తు చేసుకున్నటువంటి సమయంలో ఒక ఇంట్లో ఉండి దరఖాస్తు చేసుకొని ఇప్పుడు ఇల్లు మార్చారనుకోండి, అలాంటి వారికి కూడా ఎలాంటి ప్రాబ్లం జరగనీయము అని చెప్పేసి గతంలో ఉన్న ఇంటికి వారికి మెసేజ్ పంపించడం జరుగుతుందని కూడా మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు స్పష్టం చేయడం అనేది జరిగింది. అంటే మీరు ముందు దరఖాస్తు చేసుకునే సమయంలో ఏ ఇంట్లో ఉంటే అక్కడికి వెళ్ళి ఆ ఇంటి ఓనర్ను విచారించండి, ఎవరైనా వచ్చారా మా గురించి అని. ఆ తర్వాత ఒకవేళ ఈ లిస్టులో మీ పేరు ఉండి, మీ మొబైల్ నెంబర్ అదే అయ్యుండి, మీ ఆధార్ కార్డు నెంబర్ అదే అయ్యుండి ఉంటే మాత్రము, మీకు మెసేజ్ రాకుంటే మాత్రము మీరు తప్పకుండా వెంటనే మీ జిల్లా కలెక్టర్ గారిని కానివ్వండి లేదా మీ స్థానిక ఎమ్మెల్యే గారిని కానివ్వండి సంప్రదించండి. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే ఇండ్లు చాలా విలువతో కూడుకున్నవి. దాదాపుగా 60 నుంచి 70 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది ఆ ఇంటిని నిర్మించుకోవడానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో. కాబట్టి పేరున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకండి. తప్పకుండా మీ పేరు వచ్చినట్లయితే మీరు అధికారులను సంప్రదించండి. వారు కూడా రేపు 21వ తారీఖు డిస్ట్రిబ్యూషన్ చేసే సందర్భంలో నియోజకవర్గాల వారీగా బస్సు సౌకర్యాన్ని కల్పించి డబుల్ బెడ్రూమ్లు నిర్మించిన స్థలానికి తీసుకువెళ్ళి వాళ్లకు ప్లాట్లను ఇవ్వడం జరుగుతుందని కూడా వారు స్పష్టం చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఇక ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో 24 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి PDF లింకులను ఇస్తాను. మీరు ఆ లింకులను ఓపెన్ చేసి మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎలాంటి డౌట్ వచ్చినా, ఏదైనా ఇబ్బంది అనిపించినా నా వాట్సాప్ నెంబర్ 8121512354 ఈ నెంబర్కు మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. తప్పకుండా నేను మీకు హెల్ప్ చేస్తాను. ఫోన్ మాత్రం చేయకండి, ఫోన్ తాకిడి ఎక్కువగా ఉంటుంది, ఫోన్ చేయొద్దు. వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను ఈ 21వ తారీఖు వరకు ఇదే పనిలో ఉంటాను. తప్పకుండా మీ మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను, మీకు సహాయ సహకారాలు అందిస్తాను. ఓకే.